భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలోని రామ జన్మభూమి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఆలయంలో ఆమె చాలాసేపు ప్రార్థనలు చేశారు. ఆలయ ప్రతిష్టాపన తర్వాత ఆమె ఈ రామాలయాన్ని సందర్శించడం ఇదే తొలిసారి. రాష్ట్రపతి తన సందర్శనలో ఎక్కువ భాగం శ్రీరామ మందిరంలో గడిపారు. రాష్ట్రపతి కార్యక్రమానికి రామమందిరం కాంప్లెక్స్ లో అన్ని ఏర్పాట్లు చేశారు. జీఎస్టీ అమల్లోకి వచ్చిన తర్వాత ఏప్రిల్లో అత్యధిక పన్ను వసూళ్లు నమోదయ్యాయని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఏప్రిల్ నెలలో ఎన్నడూ లేని విధంగా 2 లక్షల కోట్ల జీఎస్టీ వసూళ్లు అయినట్లు పోస్ట్ చేశారు. ప్రభుత్వ పత్రికా ప్రకటన ప్రకారం కేంద్ర జీఎస్టీ 43,846 కోట్లు, రాష్ట్ర జీఎస్టీ 53,538 కోట్లు, కేంద్ర రాష్ట్రాల ఉమ్మడి జీఎస్టీ 99,623 కోట్లు, సెస్ పన్ను 13,260 కోట్లుగా ఉన్నట్లు గణాంకాలను విడుదల చేశారు. లోక్సభ ఎన్నికల వేళ కర్ణాటకలో కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజు కాగే ప్రజలపై బెదిరింపులకు పాల్పడ్డారు. తమ పార్టీకి ఓటేయకుంటే మీ గ్రామానికి కరెంటు కట్ చేయిస్తానంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఈ విషయంలో వెనక్కు తగ్గే సమస్య లేదని, తన మాటలకు కట్టుబడి ఉంటారని కుండబద్దలు కొట్టారు. ఎమ్మెల్యే రాజు కాగే తాజాగా చేసిన ఈ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. హాస్యం ద్వారా ప్రేక్షకులను నవ్వించే కమెడియన్ రంగీలా ప్రధాని నరేంద్ర మోదీ మీదనే వారణాసిలో పోటీకి దిగుతానని ప్రకటించారు. మనస్ఫూర్తిగా తాను ఎన్నికల బరిలో దిగుతున్నానని, నామినేషన్ వేసేందుకు వచ్చే వారం వారణాసికి వస్తున్నట్లు చెప్పారు. సూరత్, ఇండోర్లో కాకుండా వారణాసి పౌరులకు ఓటు వేసే అవకాశం కల్పిస్తానని, ఒకవేళ అందరూ అభ్యర్థులు నామినేషన్లు ఉపసంహరించుకున్నా తాను మాత్రం బరిలో ఉంటారన్నారు. వాస్తవానికి తాను ఫకీర్నని, తన వద్ద ఏమీ లేదు కాబట్టి తనకు ఈడీ దాడుల భయం లేదని అన్నారు. పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ శాఖ అధ్యక్షుడు బహరంపూర్ లోక్సభ నియోజకవర్గం అభ్యర్థి అధిర్ రంజన్ చౌదరి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తును నిర్ణయిస్తాయని చెప్పారు. లౌకికవాద శక్తులకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. కాంగ్రెస్ వామపక్షాలు గెలవాలన్నారు. ఈ పార్టీలు గెలవకపోతే లౌకికవాదం ప్రమాదంలో పడుతుందన్నారు. టీఎంసీకి ఓటు వేయడం కంటే బీజేపీకి ఓటు వేయటం బెటర్ కాబట్టి కాంగ్రెస్ కు ఓటు వేయండి అన్నారు. లోక్సభ ఎన్నికలు జరిగే తీరును ప్రత్యక్షంగా చూసేందుకు 10 దేశాలకు చెందిన 18 రాజకీయ పార్టీల ప్రతినిధులు వచ్చారు. బీజేపీ ఆహ్వానంపై వచ్చిన వీరు ఆ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు సుబ్రహ్మణ్యం జయశంకర్లతో సమావేశమయ్యారు. వీరితో బీజేపీ ఎన్నికల ప్రచార వ్యూహాలు, దేశంలో ఎన్నికల ప్రక్రియ గురించి చర్చించినట్లు నడ్డా ఓ ట్వీట్లో తెలిపారు. బీజేపీ గురించి తెలుసుకోండి అనే కార్యక్రమంలో భాగంగా ఈ సమావేశం జరిగిందని చెప్పారు.
లోక్సభ ఎన్నికల రెండు దశల పోలింగ్ అనంతరం బీజేపీ 400 స్థానాలు గెలుచుకోవాలనే తమ నినాదం స్పష్టమైందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ధీమా వ్యక్తం చేశారు. దేశానికి స్వాతంత్రం లభించిన వెంటనే కాంగ్రెస్ పార్టీని రద్దు చేయాలని మహాత్మా గాంధీ చేసిన సూచనలను కాంగ్రెస్ పెడచెవిన పెట్టిందని రాజ్నాథ్ సింగ్ విమర్శించారు. కానీ ఇప్పుడు ప్రజలే కాంగ్రెస్ పార్టీని తుడిచిపెట్టేస్తారని అన్నారు. ఢిల్లీలోని అన్ని స్థానాలను కాషాయ పార్టీ కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మోదీ సర్కార్పై సిపిఎం నేత బృందా కారత్ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయని, బీజేపీ పాలకుల దమనకాండపై ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని ఆమె అభ్యర్థించారు. మోదీ ప్రభుత్వం కార్మికుల పొట్టకొడుతూ వారి హక్కులను కాలరాస్తుందని దుయ్యబట్టారు. 10 ఏళ్ల తమ పాలన కేవలం ట్రైలర్ మాత్రమేనని, పూర్తి సినిమా ముందుందని ప్రధాని మోదీ చెబుతున్నారని అన్నారు. ఢిల్లీ లిక్కర్ కేసులో మనీ లాండరింగ్ కు సంబంధించిన ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ను పంజాబ్ సీఎం భగవంత్ మాన్ సింగ్ కలిశారు. కేజ్రీవాల్ ఆరోగ్యంగానే ఉన్నారని, ఇన్సులిన్ తీసుకుంటున్నారని వెల్లడించారు. లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థుల గెలుపు కోసం చురుగ్గా ప్రచారం చేయాలి, తన గురించి ప్రజలు ఆందోళన చెందొద్దని, ఎన్నికల సమయంలో తమ ఓటు హక్కును అంతా వినియోగించుకోవాలని కేజ్రీవాల్ విజ్ఞప్తి చేశారు అని భగవంత్ మాన్ తెలిపారు. బెంగళూరులోని ఓ బడా బిజినెస్ మ్యాన్ కొడుకు మాత్రం ఆస్తినంతా కాదనుకొని జైన సాధువుగా మారిపోవాలని నిర్ణయం తీసుకున్నాడు. ఆయన భార్యతో పాటు 11 ఏళ్ల కొడుకు కూడా సన్యాసం తీసుకున్నాడు. వాళ్ళ సన్యాస దీక్ష తీసుకున్న వేడుకని చాలా ఘనంగా జరిపారు. జైన సాధువులుగా మారిన వెంటనే వాళ్ల పేర్లని మార్చేశారు. ఇకపై ఈ తల్లి కొడుకులు ఇద్దరు విలాసాలన్నీ వదిలేసి ఆధ్యాత్మిక జీవనం గడపనున్నారు.